Welcome back my YouTube channel YAGNA Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్ కోసం విద్యార్థులను STREAM, MOUNTAIN మరియు SKY గ్రూపులుగా ఎలా డివైడ్ చేయాలి, స్కోర్ కార్డుని డౌన్లోడ్ చేసే విధానం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ని అమలు చేయడం కోసం మొన్న గౌరవ కమిషనర్ గారు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా ఈ ఈ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ గురించి అవగాహన కలిగి ఉండాలి, విద్యార్థులకి పాఠ్యాంశాలను ఎఫ్ఎల్ విధానంలో బోధించాలి అని చెప్పినటువంటి తరుణంలో మనం ఉపాధ్యాయులకి అవగాహన కోసం అయితే ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అందుకోసం ముఖ్యంగా స్కోర్ కార్డుని డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో విద్యార్థుల్ని ఏ విధంగా గ్రూపులుగా చేయాలో ఆ స్కోర్ కార్డులోనే ఉంటుంది. అయితే ఈ స్కోర్ కార్డుని డౌన్లోడ్ చేసుకునే ముందుగా మనం ఎఫ్ఎల్ఎన్ సర్వే అయితే పూర్తి అయిపోయి ఉండాలి. దానికోసం మన ఇండివిజువల్ ట్రెజరీ ఐడి మరియు పాస్వర్డ్ తోటి లీప్ యాప్లోకి లాగిన్ అయిన తర్వాత టీచర్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఈ విధంగా ఎఫ్ఎల్ఎన్ స్కోర్ కార్డు అని కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎఫ్ఎల్ఎన్ స్కోర్ కార్డు మీద టచ్ చేసినట్లయితే మనకి ఆ పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులు క్లాస్ వైజ్గా విద్యార్థుల వివరాలు, అనగా స్కైలో ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా స్ట్రీమ్లో ఎంతమంది ఉన్నారు, మౌంటైన్లో ఎంతమంది ఉన్నారు చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ క్లాస్లో ఏడుగురు విద్యార్థులు ఉన్నారు, ఏడుగురు అందరూ కూడా స్కైలోనే ఉండటం జరిగింది. అదేవిధంగా మౌంటైన్లో ఎవరూ లేరు, అదే స్ట్రీమ్లో ఎవరూ లేరు. ఇక ఇంగ్లీష్ చూసినా కూడా అంతే, గణితంలో కూడా స్కైలో ఏడుగురు ఉన్నారు, మౌంటైన్లో జీరో, స్ట్రీమ్లో జీరో అని చూపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ సెకండ్ క్లాస్ని చూసినట్లయితే సెకండ్ క్లాస్లో టూ ఆఫ్ ఫోర్ ఉంది, అంటే సెకండ్ క్లాస్లో ఫోర్ నెంబర్స్ ఉన్నారని, దాంట్లో తెలుగులో స్కైలో ముగ్గురు, మౌంటైన్లో ఒకరు, స్ట్రీమ్లో అసలు ఎవరూ లేరు, జీరో ఉంది అని చూపిస్తూ ఉంది. సో ఈ విధంగా మనం స్కోర్ కార్డు కనుక డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మనకి ఏ క్లాస్లో ఎంతమంది ఉన్నారో కనిపిస్తున్నారు. ఆ క్లాస్ మీద టచ్ చేసినట్లయితే మనకి ఆ క్లాస్లో ఉండేటువంటి పిల్లలందరూ పేర్లు బయటకు వస్తాయి. ఆ పేర్లకు ఎదురుగా వాళ్ళు సాధించినటువంటి ఆ ఎఫ్ఎల్ఎన్ సర్వేలో వాళ్ళకు వచ్చినటువంటి మార్క్స్ కూడా పక్కన మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా విద్యార్థుల యొక్క మార్కులు వస్తుంది. ఇప్పుడు ఆ విద్యార్థి మీద కనుక మనం టచ్ చేసినట్లయితే ఆ విద్యార్థికి సంబంధించినటువంటి ఈ స్కోర్ కార్డు కూడా ఈ విధంగా మనకి డిస్ప్లే అవుతుంది. అంటే లాంగ్వేజ్ పార్ట్ ఏ తెలుగులో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఎన్ని మార్కులు వచ్చాయి, దాంట్లో వర్డ్ రీడింగ్లో అని పిక్చర్ రీడింగ్లో ఎన్ని మార్కులు వచ్చాయి, టోటల్గా అతనికి ఎన్ని మార్క్స్ వచ్చాయి, అదేవిధంగా పార్ట్ బిలో మ్యాథ్స్కి సంబంధించి ఎన్ని మార్కులు వచ్చాయి, ఇది ఇంగ్లీష్కి సంబంధించి ఎన్ని మార్కులు వచ్చాయో అక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా ప్రతి విద్యార్థికి సంబంధించి మనము ఈ స్ట్రీమ్లో ఎంతమంది ఉన్నారు, మౌంటైన్లో ఎంతమంది ఉన్నారు, స్కైలో ఎంతమంది ఉన్నారో తెలుసుకుంటాం. అందులో మనకి ఒకటి రెండు తరగతులు కలిపి స్కైలో ఎంతమంది ఉన్నారు వాళ్ళందరం కలిపి ఒక గ్రూప్ చేస్తాం. ఒకటి రెండు తరగతులు కలిపి మౌంటైన్లో ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఒకటి రెండు తరగతులు కలిపి స్ట్రీమ్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ మూడు గ్రూపులుగా చేసి పాఠ్యాంశాలను బోధించాల్సి వస్తుంది. అదేవిధంగా మూడు నాలుగు ఐదు తరగతులు కూడా కలిపి ఒక సెక్షన్గా తీసుకుంటాం. అందులో మూడు నాలుగు ఐదు తరగతులు అందరిలో కలిపి స్కైలో ఎంతమంది ఉన్నారు, స్ట్రీమ్లో ఎంతమంది ఉన్నారు, మౌంటైన్లో ఎంతమంది ఉన్నారు చూసుకొని ఈ తరల మెటీరియల్ని ఎఫ్ఎల్ఎన్ మెటీరియల్ని ఉపయోగించి విద్యార్థులకి ఈ డెబ్బై ఐదు రోజుల పాటు మన పాఠ్యాంశాలను మధ్యాహ్నం నుంచి బోధించాల్సి ఉంటుంది.